KCR చచ్చుడు తెలంగాణ వచ్చుడు అనే నినాదంతో ఉద్యమాన్ని ఉధృతం చేసి కేసీఆర్ తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు కోసం తన ప్రాణాలను సైతం పణంగా పెట్టడం జరిగిందని, కేసీఆర్ తలపెట్టిన ఉద్యమంతోనే తెలంగాణ ఏర్పడిందని మెదక్ నియోజకవర్గ BRS party incharge Kantareddy Tirupati Reddy అన్నారు. మెదక్ జిల్లా కేంద్రంలో నిర్వహిస్తున్న దీక్ష దివాస్కు చిన్నశంకరంపేట మండలం నుండి టీఆర్ఎస్ పార్టీ నాయకులు పెద్ద ఎత్తున తరలి వెళ్లారు.
నుండి మండల పార్టీ అధ్యక్షులు రాజుగారి ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున బైక్ ర్యాలీ నిర్వహించడం జరుగుతూ ఉంది. గత 15 సంవత్సరాల క్రితం ఇదే రోజు కేసీఆర్ గారు కేసీఆర్ సచ్చుడో తెలంగాణ వచ్చుడో అనే నినాదంతో ప్రజల్లోకి వెళ్తే ఉవ్వెత్తున ఉద్యమం ఎగిసి ఆ రోజు డిసెంబర్ 9 నాడు తెలంగాణ ఇస్తామని చెప్పి డిక్లేర్ చేయడం జరిగింది. ఇవాళ కాంగ్రెస్ వాళ్ళు చెప్తా ఉన్నారు, కేసీఆర్ జ్ఞాపకాలు చెరిపేస్తాం, కేసీఆర్ను ఏం చేయలేదు, కేసీఆర్ ఏమేమి చేసి అవి కనిపించకుండా చేస్తామంటే మేము ఒకటే చెప్తా ఉన్నాం. ఇవాళ తెలంగాణ రాష్ట్రం అనేది ఒక చరిత్ర. చరిత్ర ఉన్నంతకాలం తెలంగాణ రాష్ట్రంలో కేసీఆర్ గారి పాత్ర ఉంటుంది. ఇవాళ ఏ చిన్న పిల్లగాన్ని అడిగినా తెలంగాణ ఎవరు తెచ్చారంటే కేసీఆర్ తెచ్చిండని చెప్తారు. తన ప్రాణాలను పణంగా పెట్టిన తెలంగాణను ముఖ్యమంత్రి అయిన తర్వాత ఎంతో అభివృద్ధి పథంలో తీసుకుపోయిన ఘనత కేసీఆర్ గారికి ఉంది. ఇవాళ తెలంగాణ చరిత్ర అంటేనే ఒక కేసీఆర్, కేసీఆర్ అంటేనే తెలంగాణ. ఇవాళ తెలంగాణ ఉన్న ప్రతి ప్రజలు కూడా కేసీఆర్కు రుణపడి ఉంటారు. ఇప్పటికిప్పుడు కేసీఆర్ వెంట నడవడానికి కూడా తెలంగాణ ప్రజలందరూ సిద్ధంగా ఉన్నారు. ఇవాళ కాంగ్రెస్ పార్టీ ఏదైతే హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చిందో ఆ హామీలన్నీ నీటి మూటలు అయిపోయినాయి. ఇవాళ ప్రభుత్వం ఫెయిల్ అయిపోయింది. ఇప్పటికిప్పటికి ఎలక్షన్లు జరిగితే కూడా 100 సీట్లతోటి మళ్ళీ కేసీఆర్ సీఎం కావడానికి, గెలిపేయడానికి సిద్ధంగా ఉన్నారు. ఇవాళ ఏ గ్రామానికి పోయినా, ఏ పల్లెకు పోయినా, ఏ వర్గాలను అడిగినా కేసీఆర్ గారు లేని లోటు కనిపిస్తా ఉంది. మళ్ళీ
ఈరోజు దీక్షా దివస్ కార్యక్రమాన్ని మెదక్లో ఏర్పాటు చేయడం జరిగింది కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి కార్యకర్తలందరం కూడా మూకుమ్మడిగా తరలి వెళ్ళడం జరుగుతుంది. దీక్షా దివస్ను మనము గతంలో జరిగిన ఉద్యమంలో జరిగినటువంటి అంశాలన్నింటినీ కూడా నెమరు వేసుకుంటూ నిజంగా ఆ రోజు పరిస్థితులు చూస్తుంటే పార్టీలకు అతీతంగా ఏ పార్టీలో ఉన్న వాళ్ళు కూడా అయినా సరే దీక్షా దివస్ మొదలుకొని తెలంగాణ రాష్ట్రం వచ్చేంత వరకు కూడా ప్రతి ఒక్కరు సన్నద్ధమై కృషి చేసినటువంటి చరిత్ర తెలంగాణ చరిత్ర. ఈరోజు తెలంగాణ ఏర్పడిన తర్వాత 10 సంవత్సరాల కాలంలో ఎనలేని అభివృద్ధి చేసినటువంటి ఘనత మన కేసీఆర్ బీఆర్ఎస్ ప్రభుత్వానికి దక్కింది. అయినప్పటికీ ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి తెలంగాణ మనం తెచ్చుకున్న తెలంగాణని మళ్ళీ ఆంధ్ర పాలకులు ఆ రోజు ఎవరైతే విమర్శించినరో తెలంగాణ వద్దని విమర్శించినటువంటి వాళ్ళతో జోడీ కడుతూ ఈరోజు తెలంగాణ రైతులకే కానీ తెలంగాణలో ఉన్న సంపన్న వర్గాలకు అన్యాయం చేసి వాళ్లకు కొమ్ము కాసే విధంగా ప్రయత్నిస్తున్నారు. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ అంశాన్ని గమనించి తప్పకుండా తెలంగాణ మన గడ్డల తెలంగాణ గడ్డ పౌరుషాన్ని మళ్ళీ అందరికీ చూపాల్సిన అవసరం ఉంది. ఏదో కల్లిబొల్లి మాటలు చెప్పి ఉద్యోగాల పేరిట ఇది ఏదని చెప్పేసి ఏదో నమ్మబలికి ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం గద్దెనెక్కింది. కానీ ఒక 11 నెలల లోపలనే మీ చరిత్ర మొత్తం బయటకు వచ్చింది. ప్రజలకు ఏం చేస్తున్నారని ప్రతి ఒక్కరూ గమనిస్తున్నారు. దీక్షా దివస్ కార్యక్రమాన్ని ఒక్కసారి గుర్తు చేసుకుంటే ఆ రోజు ప్రజలందరూ కూడా తెలంగాణ కోసం ఎంత కష్టపడ్డారు, ఎంత కొట్లాడి ప్రతి ఒక్కరూ కూడా ఈ అంశంలో పాల్గొని మన తెలంగాణను తెచ్చుకోవడం జరిగింది. అట్లాంటి తెలంగాణను మళ్ళీ ఆంధ్ర పాలకుల చేతిలో పెట్టడానికి చూస్తున్నారు. కాబట్టి అందరూ కూడా ఏకమై మళ్ళీ మన తెలంగాణను కాపాడుకోవాల్సిన బాధ్యత మన అందరిపైన ఉంది. కాబట్టి తప్పకుండా అందరూ కృషి చేసి మళ్ళీ మన తెలంగాణ
ఈ రోజునే దీక్ష దివస్, దీక్ష పూనుకున్న రోజు కాబట్టి అయితే అంతకుముందు జరిగిన తెలంగాణ ఉద్యమం ఒక ఎత్తు అయితే కేసీఆర్ గారు దీక్ష పూనిన రోజు బ్రహ్మాండంగా రాష్ట్రం అంతటా కూడా ఇది అలజడి స్టార్ట్ అయ్యి ప్రతి ఒక్క పౌరునిలో తెలంగాణ కావాలనే అది ఉత్తేజం చెలరేగింది. ఆ రోజు నుండి కేసీఆర్ గారు చేసిన దీక్ష ఫలితంగానే ఈరోజు మనకు రాష్ట్రం సిద్ధించింది. దాంట్లో అయితే ఎవరు కూడా అనుమానపడాల్సిన అయితే అవసరం లేదు. అవంతా కూడా చరిత్ర చెప్తుంది, మనం చూస్తూనే ఉన్న పరిస్థితులు కూడా. కాబట్టి ఈరోజు గౌరవ కేటీఆర్ గారి పిలుపు మేరకు దీక్షా దివస్ మెదక్లో ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఆ కార్యక్రమానికి మా చిన్న శంకరపేట కార్యకర్తలందరం కలిసి అక్కడికి ఆ దీక్షా దివస్ పాల్గొనడానికి వెళ్తా ఉన్నాం. దేశానికి స్వాతంత్రం సిద్ధించి పెట్టింది గౌరవ బాపూజీ గారైతే, గాంధీ గారైతే, మన తెలంగాణ రాష్ట్రాన్ని సాధించి పెట్టింది ఈ బాపు చంద్రశేఖరరావు గారు బాపు. ఈయన కూడా మన రాష్ట్రానికి బాపు. కాబట్టి ఆయన త్యాగం, ఆయన చేసినటువంటి సేవలు ఈ చరిత్ర ఉన్నంత వరకు ఎవరు కూడా తుడిచేయలేరు, మర్చిపోలేరు. ఆయన చేసిన రాష్ట్ర సాధనే కానీ, రాష్ట్రం వచ్చిన తర్వాత ఈ 10 సంవత్సరాలు రాష్ట్రాన్ని అభివృద్ధి చేసిన తీరే కానీ, రైతులకు చేసిన సేవనే కానీ, మామూలు పబ్లిక్ ఏదైతే మన ఈ ప్రజా సంక్షేమం చేసిన విధానం కూడా పబ్లిక్ ఎప్పటికీ మర్చిపోలేరు. కాబట్టి మరొక్కసారి కేసీఆర్ గారికి ధన్యవాదాలు. అదేవిధంగా.